Hi friends, welcome to NAATU VYDHYAM. చాలా మంది కూడా నన్ను చాలా రకాలైనటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారండి. దానికి నేను సరిగ్గా రెస్పాన్స్ అవ్వలేకపోతున్నాను. దానికి కారణం ఏంటి, ఎలాంటి క్వశ్చన్స్ వాళ్ళు అడుగుతున్నారు, నేను ఎందుకు రెస్పాండ్ అవ్వలేకపోతున్నాను అనే దాని గురించి చెప్తానండి. నేను అందరికీ ప్రతి వీడియోలో మీరు డౌట్స్ ఉంటే నేను రెస్పాండ్ అవుతానని కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళకు సమస్య ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతాను. అండ్ చాలా మంది కూడా కొన్ని రకాల ప్రశ్నలతో విసిగిస్తూ ఉంటారు కూడా. ఒక డాక్టర్, ఒక విషయం చెప్తున్నాను, ఒక డాక్టర్ని మీరు సంప్రదించాలి అని అంటే ఫస్ట్ మీకు వచ్చేసి అట్లీస్ట్ 200 to 300 rupees consulting fee ఉంటుంది. బట్ నేను 1 రూపీ కూడా కన్సల్టింగ్ ఫీజు తీసుకోకుండా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాను. ఆన్లైన్లో కూడా డాక్టర్లను మీరు సంప్రదించాలంటే ముందు మీరు గూగుల్ పేనో ఫోన్ పేనో చేసినాక డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకొని అప్పుడు మాట్లాడతారు. అయినా కూడా మేము 1 రూపీ కూడా తీసుకోకుండా మీ కాల్స్ని అటెంప్ట్ చేస్తూ మీరు ఏ ప్రశ్న అడిగినా సరే దానికి సమాధానం అనేది మీకు అందిస్తున్నాం. ఎలాంటి సొల్యూషన్ కావాలన్నా కూడా మేము అందిస్తున్నాం. కానీ చాలా మంది వాట్సాప్లో, సార్ నాకు పక్షవాతం గురించి చెప్పరా, సార్ నాకు సోరియాసిస్ గురించి చెప్పరా, సార్ ఈ మందులు పనిచేస్తాయా, ఇలాంటి అన్ని ఒక దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఎంత ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం మనం? సో అలాంటప్పుడు మీరు ఒక ఫోన్ చేసి, సార్ నాకు ఈ సమస్య ఉన్నది, ఈ సమస్య గురించి నాకు చెప్పండి అని అంటే నేను చెప్తాను నోటితోటి. నేను అదంతా టైప్ చేసుకుంటా మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అది పాసిబుల్ కాదు. మీరు ఆలోచించండి. కామెంట్లో చిన్న కామెంట్ పెడతారు, దీని గురించి చెప్పండి అని, అంతే. దాని గురించి నేను ఏం చెప్పాలి, ఆ కామెంట్లు ఎంత టైప్ చేయాలి, ఏమని టైప్ చేయాలి, ఎందుకు వస్తుంది, ఇదంతా మనం చెప్పలేం కదా. సో కాబట్టి మీకు నిజంగానే సమస్య ఉంటే నేరుగా నాకు కాల్ చేయండి. అండ్ చాలా మంది కూడా ఫోన్ చేసి మిస్డ్ కాల్ అయితే వాళ్ళకి ధైర్యం రాదు మాట్లాడడానికి. సమస్య ఉంది కానీ ఆ సమస్యను మీరు ధైర్యంగా చెప్పుకునే ధైర్యం కూడా మీకు లేనట్లయితే మీ సమస్య మీరు ఎలా క్యూర్ చేసుకోగలుగుతారు? మీరు కావాలి అనుకుంటేనే ధైర్యంగా నాకు కాల్ చేయండి. ఏ సమస్య గురించి అయినా మీరు మాట్లాడాలి అని అనుకుంటే ధైర్యంగా నాకు కాల్ చేయండి. మిస్డ్ కాల్స్ చేయొద్దు. నేను రెస్పాండ్ అవుతున్నా కదా అని ప్రతి చిన్న దానికి ఫోన్ చేయొద్దు, దానివల్ల వేరే వాళ్ళ టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. ఓకేనా? కాబట్టి దయచేసి అందరూ కూడా నన్ను అర్థం చేసుకోండి. నేను ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. బట్ మీ సమస్య నిజంగానే ఉంది, జెన్యున్గానే ఉంది అంటే ఖచ్చితంగా నేను వాట్సాప్లో కానివ్వండి, లేదంటే కామెంట్ ద్వారా కానివ్వండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అండ్ చాలా మంది నాకు గుడ్ మార్నింగ్ విషెస్ పెడుతూ ఉంటారు. అండ్ చాలా మంది ఏదైనా ఫెస్టివల్ విషెస్ కూడా పెడుతుంటారు. వాళ్ళందరికీ కూడా నేను రిప్లై ఇవ్వలేదండి. ఒక్కసారి ఓపెన్ చేస్తే 150-200 మెసేజ్లు వస్తాయండి. వాళ్ళందరికీ నేను రిప్లై ఇవ్వగలుగుతాను. బట్ అందరికీ కూడా నేను లోపల మీ అందరికీ నేరుగా చెప్పలేకపోయినా కూడా అందరికీ తప్పకుండా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడు ఏ వీడియో ద్వారా అయినా సరే. బట్ ఎవరు ఫీల్ అవ్వద్దు రెస్పాండ్ అవ్వడం లేదని. మీకు ఒకవేళ కొంతమందికి మాట్లాడడం ఇబ్బందిగా ఉంటే మీ సమస్య నాకు వాయిస్ రికార్డ్ రూపంలో కానివ్వండి, లేదంటే వాట్సాప్లో టైప్ చేసి కానివ్వండి, క్లియర్గా పెట్టండి. పెట్టిన తర్వాత దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ చిన్న చిన్న వాటిని ఎక్స్ప్లెయిన్ చేయండి, చిన్న చిన్న వాటికి చెప్పండి అంటే నాకు చాలా టైం వేస్ట్ అవుతుంది. అదంతా నేను చేయలేను. ఎందుకంటే నాకు ఉన్నటువంటి టైంలో నేను అన్నీ మేనేజ్ చేసుకోవాలి, పేషెంట్స్తో మాట్లాడాలి, వచ్చిన పేషెంట్స్ చూసుకోవాలి, మెడిసిన్ తయారు చేయాలి, ఓకేనా. అదేవిధంగా నేను కూడా ఇంట్లో వెళ్ళాలి, తినాలి, పడుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అన్నీ ఉంటాయి, చుట్టాలు చూసుకోవాలి, ఫంక్షన్లకు వెళ్ళాలి, ఇవన్నీ ఉంటాయి. ప్రతి ఒక్క మనిషికి ఏ విధమైనటువంటి పనులు ఉంటాయో నాకు అలాగే ఉంటాయి కూడా, ఓకేనా. నాకు కొంత రెస్ట్ అనేది కూడా అప్పుడప్పుడు మాకు అవసరం కూడా ఉంటుంది. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. సమస్య జెన్యున్గా ఉంటేనే నాకు కాల్ చేయండి. అన్నవసరంగా సిల్లి సిల్లి క్వశ్చన్లు, వాళ్ళకి ఏ డౌట్ ఉన్నా, చెత్త డౌట్లు ఉన్నా సరే ఫోన్ చేసి కొంతమంది అడుగుతూ ఉంటారు. వారికి అనుభవం లేకున్నా sex గురించి ఏదో క్వశ్చన్ అడుగుతారు. నీకు లేనప్పుడు అమ్మాయిల దగ్గరికి వెళ్ళడం ఎందుకు, సమస్యలు తెచ్చుకోవడం ఎందుకు, వాటి గురించి అవగాహన లేనప్పుడు ఈ పిచ్చి పిచ్చి పనులన్నీ చేయడం ఎందుకు? కాబట్టి నిజంగానే అవగాహన ఉంటేనే వెళ్ళండి. కానీ మీకు వచ్చిన డౌట్ల కాదండి నేను ఫోన్స్ రెస్పాండ్ అవ్వడానికి. కేవలం మీకు ప్రాబ్లమ్స్ ఉంటే, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మాత్రమే నాకు కాల్ చేయండి. కానీ ప్రతి పనికి రాని డౌట్కు ఫోన్ చేసి చాలా మంది విసిగిస్తూ ఉన్నారని. కానీ నేను ఎందుకు అటెంప్ట్ చేస్తానంటే ఏదో ఒక టైంలో వానికి ఏదో ఒక ప్రాబ్లం వస్తుందేమో, అది నేను రెస్పాండ్ అవ్వకపోతే ఇబ్బంది పడతారనే ఉద్దేశం తప్పించి వేరే ఏం లేదండి. కావాలి అంటే బ్లాక్ చేయడం 1 మినిట్ పని కూడా కాదు, ఓకేనా. బట్ అందుకే నేను చెప్పానంటే మీరు కామెంట్ ద్వారా తెలియజేసినా నాకు క్లియర్గా మీ ప్రాబ్లం ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయండి. లేదా వాట్సాప్లో వాయిస్ రికార్డ్ కానివ్వండి, కామెంట్ ద్వారా టైప్ చేసి చేయండి, లేదా నేరుగా కాల్ చేస్తే మరీ మంచిది, నేను క్లియర్గా చెప్తాను కూడా ఇంకా. కానీ మీరు ఒక క్వశ్చన్ వేసి దాని కింద 10 లైన్ల ఆన్సర్ రాయండి అంటే నేను రాయలేను, ఓకేనా. అంతేకాకుండా చాలా మంది కూడా రావాలి అనుకున్న వారు నేరుగా రండి. అండ్ వచ్చేటప్పుడు చాలా మంది ఏంటంటే నాకు ఫోన్ చేయకుండా వస్తున్నారు. దానివల్ల నేను ఏదైనా లంచ్కి వెళ్ళినా లేదంటే ఏదైనా ఊరికి వెళ్ళినా మీరు వచ్చే టైంకి లేకపోతే అందుబాటులో లేనట్లయితే చాలా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి మీరు వచ్చేటప్పుడు టైం తెలుసుకొని మీరు వస్తున్నారని చెప్పి రావడం అనేది బెటర్గా ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు మీకు కొన్ని టెస్టులు అవసరం ఉంటాయి. అవసరమైతే ఆ టెస్టులు చేయించుకొని రమ్మని కూడా మేము చెప్తూ ఉంటాం. కాబట్టి మీరు ఎప్పుడు వచ్చినా సరే నాకు కాల్ చేసి ఇంటిమేషన్ ఇచ్చి పలానా టైంకి వస్తాను సార్ అని చెప్తే నేను ఓకే అన్న తర్వాత మాత్రమే మీరు రండి. డైరెక్ట్గా నేరుగా వస్తే కొన్ని సందర్భాల్లో మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పూర్తిగా నేను ట్రీట్మెంట్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే కొన్ని టెస్టులు అవసరం ఉన్నాయి అనుకోండి, ఆ టెస్టులో మీరు టైంకి అందలేదు అనుకోండి, నేను ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలని అర్థం కాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ అర్థం చేసుకోండి. దయచేసి ఎవ్వరు కూడా నన్ను డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేయొద్దు. నిజంగా జెన్యున్గా సమస్య ఉండి ట్రీట్మెంట్ కావాలా, సలహాలు కావాలా, మెడిసిన్ కావాలి అని అనిపించిన వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి. దయచేసి వృధాగా నాకు ఏది మెసేజ్లు పెట్టద్దు. అండ్ గుడ్ మార్నింగ్, గుడ్ నైట్లో కూడా నేను రెస్పాండ్ కానండి. హాయ్ అని పెట్టినా కూడా నేను రెస్పాండ్ కాను. అలాంటివి పెట్టకండి ప్లీజ్. ఎందుకంటే చాలా మంది పెడుతున్నారు, అవన్నీ చూడలేక కూడా నాకు చాలా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. సో దానివల్ల నేను రెస్పాండ్ కూడా ఎవరికి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాను. అందరూ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు ఏ సమస్య ఉన్నా ఆ సమస్య తీర్చడానికి నేను 100% ముందుంటాను.
బట్ మీరు కొంచెం ఇది కరెక్టేనా కాదా అని ఆలోచించి నాకు కాల్ చేయండి. అండ్ మెడిసిన్ వాడుతున్న వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడతారు, సార్ నాకు చిన్న చిన్న డౌట్లు వస్తున్నాయి ఫోన్ చేయొచ్చు అంటే 100% ఫోన్ చేయండి. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా ఫోన్ చేయండి. ఒకవేళ నా ఫోన్ ఎంగేజ్ వచ్చినా మీకు వాట్సాప్లో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. మెడిసిన్ వాడే వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో నేను నెగ్లెక్ట్ చేయనండి, ఎందుకంటే వాళ్ళు ఎంతో ప్రాబ్లం ఉంటే తప్పించి వాళ్ళు మెడిసిన్ తీసుకుంటారు. కాబట్టి మీకు చిన్న డౌట్ వచ్చినా నాకు కాల్ చేయండి, తప్పకుండా నేను రెస్పాండ్ అవుతాను. నేను అన్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. దయచేసి నా పరిస్థితిని అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో మీకు తీయడం అనేది జరిగింది. Thank you.